నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ ఏఎస్ జగన్నాథ శర్మ గారు రచించిన పులి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అదిగదిగదిగో, ఏటి పులి? పులా ఎక్కడా? ఎక్కడంటే గాలికి ఊగిపోతున్న ఆ చింత చెట్టు చూసావా? ఆ చూశాను. ఆ చెట్టు మించి చూడు, బోడి కొండ కనిపిస్తోందా? కనిపిస్తోంది. బోడి కొండ మీద పొయ్యి రాళ్లలా మూడు బండలున్నాయి చూడు, ఆటి పక్క కూర్చునుంది పులి. అవునవును, కానీ దానికి పంతులు ముఖం ఉందేటి? ముఖమేమో పంతులది, మిగతా శరీరమేమో పులిది. చిత్రంగా ఉందే. గాలి అటు నుంచి కొట్టుకొచ్చింది. ఒకటే గబ్బు వాసన. పంతులు గాండ్రించాడు. పిల్లలు అమ్మో అంటూ పరుగు తీశారు. ఇటు కొండ మీద ఉన్నారు పిల్లలు. పరుగు తీస్తూ జారిపడ్డారు. నేల మీదకు చేరుకున్నారు. బట్టలకు అంటుకున్న దుమ్మును దులుపుకోలేదు. చర్మం లేచొచ్చిన మోకాళ్ళు మోచేతులు చూసుకోలేదు. ప్రాణభయంతో ఒకటే పరుగు. ఊరికి చేరుకోవాలి. కట్టె పుల్లల కోసం అడవికొచ్చారు. పొద్దుననగా వచ్చారు. అక్కడ ఇక్కడ కట్టెలేరుకున్నారు. కొండల మీద ఇంకా ఉంటాయంటే కొండెక్కారు. దొరికిన కాడికి దొరికినట్టుగా కట్టకట్టారు. నెత్తి మీద పెట్టుకుని దిగుతూ ఉంటే పులి కనిపించింది వాళ్ళకి. గాలికి తూలి పడిపోతున్నారు పిల్లలు, పరిగెత్తలేకపోతున్నారు. అంతలో వర్షం ప్రారంభమైంది. అదిగదిగో అదే ఊరు అనుకుంటే ఆ ఊరు కనిపించకుండా పెద్ద వర్షం కురుస్తోంది. ఏడుపులు అంకించుకున్నారు పిల్లలిద్దరూ. ఒకరినొకరు గట్టిగా పట్టుకుని ఏడవసాగారు. చూస్తూ ఉండగానే చీకటి కమ్ముకుంది. కంచెమ్మ కరుణించింది. వర్షం ఉధృతి తగ్గింది. సన్నగా కురుస్తోంది ఇప్పుడు. ఊరు ఊరిలో దీపాలు కనిపించాయి. ఏడు పాపి బలాన్నంతా కూడా తీసుకుని మళ్ళీ పరుగు తీశారు పిల్లలు. ఊరిలోకి చేరుకున్నారు. రాత్రి ఊరు పెద్దలు నలుగురు కూర్చుని కబుర్లలో పడ్డారు. పిల్లలకి పంతులు కనిపించాడు. పంతులు కాదు, పులి. అదేలే, పంతులు పులి కనిపించిందంట చెబుతూ పిల్లలు వణికిపోయారు. పాపం, కొండల్లో గాండ్రు మంది పులి ఊరిలోకి వినవచ్చిందది. అటుగా చూశారంతా. పంతులు అరుపే అది. ఏటకు బయలుదేరుంటాడు, ఊరిలోకైతే రాడు కదా. రాడని చెప్పలేము. ఆకలిస్తే అవసరం అనుకుంటే వచ్చినా రావచ్చు.
పంతులు పులేంటి? ముఖమేమో పంతులది, మిగతా శరీరం పులేంటి? జరిగిందేంటి? అసలు కథ ఏంటి? ఏమిటంటే, ఇటు నాగావళి, అటు జంఝావతి, మధ్యలో మిన్నేరు, ఆ మూడు కలిసిన దాన్ని సంఘం అంటారు. ఆ సంఘానికి దగ్గరగానే ఉందా ఊరు. దాని పేరు నృసింహపుర అగ్రహారం. అక్కడ రాంబాబు స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాడు. టీచర్ని అక్కడంతా పంతులు అంటారు. స్కూల్లో పిల్లలకి దేవుడు దెయ్యం కథల కన్నా సైన్స్ సంగతులు చెప్పటం అంటేనే రాంబాబుకి ఇష్టం. లెక్కల్లో అతను పులి. లెక్కను అతను కథ అంత రమ్యంగా బోధపరిచేవాడు. రాత్రి పది పన్నెండు వరకు పుస్తకాలు చదువుతూ కూర్చునే రాంబాబుకి పొద్దున్నే ఐదు గంటలకు లేవటం అలవాటు. తనతో పాటుగా పిల్లల్ని పరుగు తీయించటం ఇంకా అలవాటు. నోట్లో ఈల పెట్టుకుని దాన్ని ఊదుతూ పిల్లల్ని వరుస క్రమంలో పరుగులు తీయించటం, ఊరికి దూరంగా చెరువులో వారిని ఈతలు కొట్టించటం, తర్వాత తెచ్చుకున్న చద్దన్నాలు తినిపించి స్కూలుకి బయలుదేరించటం, అంతా ప్రణాళికాబద్ధంగా పథక రచనలా ఉండేది. తొలి రోజుల్లో అతన్నంతా అనేక రకాలుగా ఊహించారు. కాదని మెల్లమెల్లగా తెలిసింది. పిల్లల్ని శక్తిమంతుల్ని చేయటం అతనికి సరదా అని తెలుసుకున్నారు ఆఖరికి. ఒకరోజు అగ్రహారంలో అల్లకల్లోలం చెలరేగింది. సినిమా థియేటర్ ఓనర్ లక్ష్మీపతిని ఎవరో ఉరి తీశారు. థియేటర్ ఫ్యాన్కే ఉరి తీశారు అతన్ని. ఎవరు తీశారంటే, ఎందుకు తీశారంటే రకరకాల కారణాలు చెప్పుకొచ్చారు. అతనికి వంద ఎకరాల భూమి ఉంది, రైస్ మిల్లుంది, లక్షల్లో చిట్టీల వ్యాపారం ఉంది. ఆ డబ్బును వడ్డీలకు తిప్పుతాడు. సమయానికి చిట్టీ కట్టకపోయినా వడ్డీ చెల్లించకపోయినా అతను పెట్టే హింసలు అన్నీ ఇన్ని కావు. అందుకని ఉరి తీస్తారా? తీసింది ఎవరింతకీ? ఎవరంటే ఎవరూ చెప్పలేకపోయారు. కానీ బడిపంతులు రాంబాబు మీద పోలీసులకు అనుమానం వచ్చింది. ఓ వెచ్చవెచ్చని మధ్యాహ్నం వేళ పిల్లలకి స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గురించి పాఠం చెబుతుంటే రాంబాబుని పోలీసులు చేతులు విరిచి కట్టి మరీ స్టేషన్కి తీసుకుపోయారు. వారం రోజుల పాటు రాంబాబు స్కూలుకి రాలేదు. అతను స్కూలుకి రాని రోజుల్లోనే ఓ అమ్మాయి వచ్చి, మా అన్న ఉన్నాడన్నా అని అడిగింది. అన్న ఎవరంటే రాంబాబు అంది. అడిగిన వాళ్ళకి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలాంటన్నా ఆరా తీస్తున్నట్టుగా అడిగారు ఎవరు. తోడ పుట్టిన వాడండి అంది ఆ అమ్మాయి. ప్రమాదకారి కాడైతే అనుకున్నారంతా. పోలీసులకు కూడా ఆ మాట నిజమనిపించింది. రాంబాబును వదిలేశారు. పోలీసులు వదిలేసిన రాంబాబు ఎలా ఉన్నాడయ్యా అంటే పీల్చి పిప్పి చేసిన చెరుకు ముక్కలా ఉన్నాడు. కాళ్లతో కసాబిసా తొక్కేసిన బంకమట్టిలా ఉన్నాడు. చితక్కొట్టిన బాదంకాయలా, ఉతికి ఆరేసిన చిరుగుల పంచెలా ఉన్నాడు. నెల రోజుల వరకు పాపం అతను మనిషి కాలేకపోయాడు. చెల్లెలు చెంతనుండటంతో తేరుకున్నాడు. అప్పటినుంచి అతనికి దేవుడంటే నమ్మకం, దెయ్యాలంటే భయము కలిగాయి. గ్రామదేవత కంచమ్మంటే గురి కుదిరింది. ఆ తల్లిని పొద్దున పొద్దున్నే దర్శించి ఆ తల్లినామం జపిస్తూ గంటలకు గంటలు ఆలయంలోనే కూర్చునేవాడు. రాత్రి వేళ కూడా అక్కడే ఉండేవాడు. కొవ్వు కరిగించేసరికి అన్నకి భక్తి పెరిగిందనేవారు పోలీసులు.
చలచల్లని నీరు, పచ్చపచ్చని చేలు, కొండలు, గుట్టలు, చెట్టు పుట్టతో అగ్రహారం హాయి హాయిగా ఉందనుకుంటున్న వేళ జరగరానిది జరిగింది. రాంబాబు చెల్లెలు కనిపించకుండా పోయింది. పొద్దున్న పాలు తెచ్చుకున్నప్పుడు నిద్రముఖంతో ఉన్నప్పుడు అందరికీ కనిపించిందామె. మధ్యాహ్నం ఇంట్లో వంట చేసుకుంటున్నప్పుడు, మూతికి మొహానికి మసంటుకున్నప్పుడు పనిపిల్ల చూసిందామెను. సాయంత్రం తల నిండా పూలు పెట్టుకుని చల్లగాలికి బయటకొచ్చి ఎదురుగా ఉన్న గుట్టనెక్కి సరదాగా జామకాయలు కోసుకుంటున్నప్పుడు మాత్రం ఎవరికి కనిపించాలో వారికి కనిపించి తర్వాత కనిపించకుండా పోయిందామె. కనిపించకపోవటానికి ఎలుగెత్తుకెళ్ళిందన్నారు కొందరు. కాదు కాదు ఎవరో ఎత్తుకెళ్లారన్నారు ఇంకొందరు. వెతికారు, పోలీసులు కూడా వెతికారు, కనిపించలేదామె. మూడు రోజులు కనిపించకుండా పోయి నాలుగో నాడు జీడి తోటలో పచ్చి జీడికాయను కాలిస్తే పొంగినట్టుగా కడుపు పొంగిపోయి కన్నీరు ఇంకిపోయి శవమై కనిపించిందామె. నమ్ముకున్నందుకు గ్రామదేవత కంచమ్మ తనను చిన్నచూపు చూసిందని, చెల్లెలు లేకుండా చేసిందని పంతులు బాధపడ్డాడే తప్ప ఎవ్వరిని పల్లెత్తు మాట అనలేదు. ఇంతలో కంచమ్మ పండుగొచ్చింది. పండుగతో పాటు పవర్ ప్రాజెక్ట్ కూడా వస్తోందన్నారు. థర్మల్ పవర్ ప్రాజెక్ట్ వద్దన్నారు అగ్రహారంలోని పేదలంతా. మొగ్గ రాలిపోతుందన్నారు, పువ్వు పాలిపోతుందన్నారు, కాయ కాయదని పండు పండదని గోల చేశారు. బూడిద బాబయ్య, బతుకంతా బూడిదైపోతుందన్నారు. వినేవారెవరు? పెదబాబు వినడుగాక వినడు. పవర్లో ఉన్న పెదబాబే పవర్ ప్రాజెక్టుకు పచ్చజెండా ఊపాడు. ఏటి బాబు ఇది, ఊళ్ళో మా ఉండాలా పోవాలా అడిగారు. ఉంటే ఉండండి, పోతే పోండి అన్నాడు. దయగల మహారాజులు మీరే అలా అంటే ఎలా బాబు? మరైతే ఉండండి, నా మాట వినండి. చుట్టలు కాదురా మీరు సిగరెట్లు తాగాలి, కళ్ళు కాదురా మీరు బ్రాందీ తాగాలి. నాతో పాటు ఈ గడ్డ మీద పుట్టినోళ్ళు మీకు అన్యాయం చేస్తాన్రా అన్నాడు పెదబాబు. చెయ్యరు బాబు చెయ్యరు. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఈ గోలంతా మాని కంచమ్మ పండగ చేసుకోండి పోండి అన్నాడు పెదబాబు. ఇవాళ తొలేళ్ళు, రేపు పండగ. ఊరు ఊరంతా పండుగ ప్రయత్నాల్లో పడింది. పులి వేషాల హడావుడి ప్రారంభమైంది. వేమకోటి వీధి పులులకి తాతా వీధి పులులకి పోటీ. గత పాతికేళ్లుగా పోటీ నడుస్తోంది. ఐదారేళ్ల కిందట పోటీలో మాటామాటా పెరిగి రెండు వీధుల వారు కొట్టుకున్నారు కూడా. అప్పుడే పెదబాబు కల్పించుకున్నాడు. పోటీ ఆరోగ్యకరంగా ఉండాలి, కొట్టుకోకూడదు, తోకలు కలుపుకోండి అన్నాడు. కలుపుకున్నారు. ఈ రోజు నుంచి ప్రతి ఏటా పోటీలు నేను ప్రారంభిస్తాను, సరదాగా ఆడుకోండి అన్నాడు. సరేనన్నారు. వేషానికి వెయ్యి రూపాయలు ఇస్తాను, ఆడినందుకు ఐదు వందలు ఇస్తాను అన్నాడు. ధర్మరాజులు అన్నారు. కావలసినంత మందు తాగండి, ఆడండి.
ఉదయం పది గంటలయింది. అప్పటికే ఆలస్యమైపోయింది. వేషం కట్టడానికి ఎలా లేదన్నా ఐదారు గంటలు పడుతుంది. గాబరా పడసాగారు వేషగాళ్లు. వార్నిష్ రంగుల్ని కలపసాగారు. పసుపు పొడొస్తోంది. పంతులొచ్చాడక్కడికి. నేను వేషం కడతానయ్యా అన్నాడు. మీరా? మీరు పులి వేషం కడతారా? చిత్రంగా ఉంది పంతులు బాబు అన్నారు. చిత్రం కాదయ్యా, మొక్కు, పట్టిన పీడ పోవాలి, అందుకే కడతానంటున్నాను. ఆటొచ్చా పంతులు బాబు నీకు? ఆవేశం ఉంది, అదే ఆట అవుతుంది చెప్పాడు. మీ ఇష్టం. పంతులు లంగోటి బిగించాడు. తోక బెల్ట్ పెట్టుకున్నాడు. డప్పులు హోరెత్తుతుంటే పిల్లలు గోలగోలగా వెన్నంటి వస్తుంటే పంతులు కంచమ్మ గుడికి చేరుకున్నాడు. తాతా వీధి పులి గ్యాంగులో ఉన్నాడు పంతులు. వేమకోటి వీధి వాళ్లతో పోటీ పడాలి. పోటీలు ప్రారంభించేందుకు పెదబాబు వస్తున్నాడు. అతన్ని స్వాగతిస్తూ బాణాసంచా కాలుతోంది. కంచమ్మ పండుగలో ప్రధాన ఆకర్షణ పులి పోటీలే. వాటి ఆటల కోసమే చూస్తున్నారంతా. పెదబాబు ఒక్కొక్క పులి నుదుట తిలకం దిద్దాడు. కాళ్లకు నమస్కరిస్తే ఆశీస్సులిచ్చాడు. పంతులు కూడా నమస్కరించాడు. నవ్వాడు పెదబాబు. గుడి ముందర గిరిగీశారు. పులులు గిరిలోనే ఆడాలి, గిరి దాటకూడదు. దాటితే నిజంగా పులి అయిపోతారని నమ్మకం. దశాబ్దాల క్రితం ఇద్దరు ముగ్గురు వేషగాళ్లు గిరి దాటి పులులైపోయారు, అడవులకు పారిపోయారు. అందుకనే గిరిలోనే పులులు ఆడాలి. ఆటలో ఆవేశంగా గిరి దాటేందుకు ప్రయత్నిస్తాయి అవి. వాటిని దాటనీయకుండా అడ్డుకుంటారు జనం. అదో ముచ్చట. ముందు వేమకోటి వీధి పులులు ఆడాయి. డప్పులు మోగుతూ ఉంటే రెచ్చిపోయాయి. వెయ్యి నోటు దిష్టి తీసి నేల మీద ఉంచితే నోటితో నోటు తీసి కృతజ్ఞతగా పెదబాబు పాదాలంటాయి. ఆడుతూ గిరి దాటేందుకు ప్రయత్నించాయి. వీలు పడనీయలేదు జనం. గిరిలోనికి వారిని బలంగా నెట్టేశారు. మళ్లీ దాటకుండా కలిసికట్టుగా నిలబడ్డారు. ఆడి ఆడి అలసిపోయాయి వేమకోటి వీధి పులులు. ఆట చాలించాయి. తాతా వీధి పులుల వంతు వచ్చింది. పంతులతో పాటుగా ముందు ముగ్గురు గిరిలోకి దిగారు. ఏదైనా ఒకసారి చూస్తే చాలు పంతులు ఇట్టే పట్టేస్తాడు. పైగా మొక్కు పీడా పోవాలని. దాంతో ఆటలో సులువులు గ్రహించి పదంలో పదం కలిపాడు. డప్పులకు అనుగుణంగా గెంతసాగాడు. చూసి పెదబాబు అన్నాడిలా, ఏమైనా పంతులు పంతులే, చూడెలా గెంతుతున్నాడో అని. వెయ్యి నోటుతో పంతులకి దిష్టి తీశాడు. నేల మీదకి విసిరాడు. నోటితో దాన్ని అందుకోవాలి పంతులు. అందుకోమని పెదబాబు సైగలు చేశాడు. అందుకోవట్లేదు పంతులు. ఆడుతున్నాడు. సూర్యాస్తమయం అవుతోంది. ఎర్రెర్రగా ఉంది ఆకాశం. పంతులు కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. మండుతున్నాయవి. అతని కళ్లకు పెదబాబు లక్ష్మీపతి కంటే భయంకరంగా కనిపించాడు. చెల్లెలు చీర చించేసిన తోడేలులా కనిపించాడు. అగ్రహారాన్ని అల్లకల్లోలం చేసే ఇసుక తుఫాన్లా కనిపించాడు. దాన్ని అడ్డుకోవాలనుకున్నాడు అతను. పంతులు కళ్ళను చూస్తూ పెదబాబు ఇలా అనుకున్నాడు, అన్నా చెల్లెళ్ల కళ్ళు ఒక్కలాంటివే. మీద పడుతూ ఉంటే ఆ పిల్ల కూడా అప్పుడు ఇలాగే తనను చూసింది. దగ్గరకు తీసుకుంటూ ఉంటే గుండెల్ని కొరికేసింది.
గిరి దాటే ప్రయత్నాలు చేయసాగాయి పులులు. అడ్డుకున్నారు జనం. పంతులు కూడా ప్రయత్నించసాగాడు. ఆవేశంగా ముందు కురికాడు. అడ్డుకున్నారంతా. గిరిలోకి నేడుతుంటే బిగుసుకుంటున్నాడు తప్ప వెనక్కి నడవటం లేదు. ఏషం కట్టింది మొదటిసారైనా చూడెలా రెచ్చిపోతున్నాడో నవ్వుకున్నారంతా. పెదబాబు కల్పించుకున్నాడు. సరదాగా వదలండ్రా, చూద్దాం ఏటవుతాడు అన్నాడు. పూలవుతాడు బాబయ్య అన్నారు వాళ్ళు. అవన్నీ కథలు కాదు బాబయ్య, నిజాలు. నిజమేటో చూడండి మరి అన్నాడు పెదబాబు. గిరిలో ఆడుతున్న పంతులకి అడ్డు తొలిగారు. పక్కకు తప్పుకున్నారు జనం. ముందుకొచ్చాడు పెదబాబు. పిలిచాడిలా, రారా. పంతులు వెనక్కి పరిగెత్తాడు. అక్కడి నుంచి అంచనా వేశాడు. ఒక్క ఉదుటిన గెంతి పెదబాబు పీక పట్టుకుని లాక్కుపోతే లోయలో పడతారిద్దరు. వందల అడుగుల లోతులో ఉంది లోయ, బతకరు. కావలసింది అదే అనుకున్నాడు పంతులు. రమ్మంటే వెనక్కెళ్తావేటి పంతులు, ముందుకురా పులైపో నవ్వాడు పెదబాబు. అయిపోతానన్నట్టుగా ఒక్కటే గెంతు చప్పున ఎగిరి నోటితో పెదబాబు పీకందుకున్నాడు పంతులు. బరబరా లాక్కుపోయాడు. ఏం జరుగుతోందో తెలుసుకునేసరికి పెదబాబుతో పాటుగా లోయలోకి దూకేశాడు పంతులు. చీకటి పడిపోయింది. లోయలోకి చూస్తే ఎవ్వరికీ ఏదీ కనిపించలేదు. గాండ్రుమంటూ పులి అరుపైతే వినవచ్చింది అందరికీ. పంతులు పులైపోయాడన్నారంతా. తెల్లారి పెదబాబు శవం అయితే లోయలో కనిపించలేదు కానీ పంతులు పులిని చూశామని చెప్పారు వెతికిన వాళ్ళు. ముఖం పంతుల్ది, మిగతా శరీరమేమో పులిది అన్నారు. వేటకు బయలుదేరిన పంతులు గాండ్రు గాండ్రుమంటున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.